కూడా నెలకు పదిహేను వందలు పెన్షన్ అందరు వాళ్ళ గురించి ప్రస్తావన లేదు ఇకపోతే చేనేత కార్మికులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే ఇవాళ ప్రతిరోజు పత్రిక చూస్తే చేనేత కార్మికులు ఉన్నాయి వారికి ఒక ఊరట కలిగించే ప్రయత్నము వారికి ఉన్న పథకాలు కొనసాగించే ప్రయత్నము వారికి బడ్జెట్లో కేటాయింపులు గుండుసున్న చేనేత కార్మికులకు మోసం చేసిండ్రు హైదరాబాద్ అభివృద్ధిని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది అంటే కళ్ళుండి కూడా చూడలేని కబోదులు అట్లా మాట్లాడతారు అసలు అది మాట్లాడే మాటనే అది బడ్జెట్లో ప్రస్తావిస్తే హైదరాబాద్ ప్రజలు నవ్వుకుంటారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆ మధ్య మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా హైదరాబాద్కి వస్తే ఏమన్నారు నేను అభివృద్ధి చేశాను మొన్న దాకా పనిచేసిన ప్రభుత్వం నాకంటే బాగా చేసింది అని ఈ రాష్ట్రానికి ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా కేసీఆర్ గారి అభివృద్ధిని ఆయన కొనియాడాడు ఆయన కూడా చెప్పారు లోకం మొత్తం మెచ్చింది ఇప్పుడు ఎక్కడో ఉన్న రజనీకాంత్ కూడా హైదరాబాద్కి వస్తే సూపర్ స్టార్ రజనీకాంత్ నేను హైదరాబాద్లో ఉన్నానా న్యూయార్క్లో ఉన్నానా అన్నాడు రజనీలకు అర్థమైంది కానీ కాంగ్రెస్ గజనీలకు ఇంకా అర్థమవుతలేదు ఎంతోమంది హైదరాబాద్ మెచ్చుకున్నారు వాస్తవాలు చెప్తే ఆ బడ్జెట్ ఒక అందం ఉంటుంది ఒక బాధ్యతగా ఉంటుంది కానీ హైదరాబాద్ అభివృద్ధి జరగలేదని మాట్లాడడం ఇట్స్ ఎ జోక్ అందుకే కదా హైదరాబాద్ లో మొత్తం సీట్లు మమ్మల్ని గెలిపించి మేము ఒక్క సీట్ కూడా ఇవ్వలేదు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రంగంలో కూడా విజన్ లేదని ఈ బడ్జెట్ లో మాకు అర్థమైతా ఉంది గత ప్రభుత్వాన్ని నిందించడమే తప్ప ఎన్నికల్లో ఇచ్చిన